Eroju Manchi Mata. దేవుడు అనేక మార్గాలను ఇచ్చాడు, తెలివితేటలను ఇచ్చాడు. దేవుడు మన దగ్గరకు రావటం కన్నా దేవుడి దగ్గరికి మనం వెళ్ళటం గొప్పతనం. ఎందుకంటే దేవుడు ఈక్వల్ టు సంతోషం, బాధ, కన్నీళ్ళు, ఆనందాలు ఇచ్చేది దేవుడు. మనం గర్వం, మోసం, అహంకారం, బాధ పెట్టడం, హింసలు పెట్టడం మొదలైనవి చేసేది మనం. కాబట్టి మన తప్పులను మనం తెలుసుకుని ఎప్పటికైనా దేవుడి దగ్గరకు క్షమాపణ కోరి మనిషిగా బ్రతికిన వాడే గొప్పవాడు. అప్పుడే వారిలో నిజమైన ప్రేమ ఉంటుంది. Good word today. God has given many ways, Gave wisdom. Rather than God coming to us, it is great that we go to God. Why? God equal to happiness, pain, tears, joys, giver, God. We are the ones who do pride, deceit, pride, pain, violence, etc. So we know our mistakes and always seeks God forgiveness. A man who survives is great. Only then will there be true love among them. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.